కడప జిల్లా జమ్మలమడుగులో వైసీపీ ఆధ్వర్యంలో RaituPoruBatta ర్యాలీ ఉద్రిక్తతకు దారితీసింది. ఎమ్మెల్యే రామసుబ్బారెడ్డి నేతృత్వంలో ఈ ర్యాలీ నిర్వహించగా పోలీసులు వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అయితే పోలీసులు దాటుకుని రామసుబ్బారెడ్డి కార్యకర్తలతో కలిసి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ కార్యాలయ ఏవో అక్బల్ బాషా వినతిపత్రం సమర్పించిన అనంతరం రామసుబ్బారెడ్డి మాట్లాడారు. కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో యూరియా కొరతకు కూటమి ప్రభుత్వమే కారణమని ఆయన ఆరోపించారు. ఎరువులను బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటుంది కూడా కూటమి నాయకులేనని విమర్శించారు. బ్లాక్ మార్కెట్ దందా గురించి ప్రశ్నించి సరసమైన ధరలకు ఎరువులు ఇవ్వమని అడిగితే రైతులపైనే కేసులు పెడతారా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
ర్యాలీ చేస్తే మీ మీద కేసులు పెడతామని పోలీసులు మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయని రాత్రి నుంచి అందరికీ ఫోన్లు చేస్తున్నారు. హౌస్ అరెస్టులు అంటారు, ర్యాలీలో పాల్గొనొద్దు, వచ్చే కేసులు అన్నారు. కానీ ఇంత నోటీసులు ఇచ్చినారు అందరికీ. నాకు కూడా నోటీసు ఇచ్చినారు, తెల్లారిదా నాలుగుకి ఇచ్చినారు ఇంటికి. అందరి ఇళ్ళ కాడికి పోయినారు, కేసులు పెడతామని చెప్పి భయపెడుతున్నారు. అయినా రైతులు ఆగినారా? వేల మంది రైతులు రోడ్ల మీదకి వచ్చినారు. ఎందుకు వచ్చినారు? వాళ్ళ బాధ, వాళ్ళ కడుపు మండుతూ ఉంది. దాన్ని అర్థం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఏదో కావాలని చేసినట్టు, ఏదో యూరియా కొరత జగన్మోహన్ రెడ్డి చేతిలో ప్రభుత్వం ఉందే, యూరియా కొరత సృష్టించింది మీరు, బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నది కూటమి నాయకులు, మీరు చేస్తున్నారు దాన్ని. అంటే మీరు బ్లాక్ మార్కెట్ దందా చేస్తూ ఉంటే నోరెత్తి రైతులు కూడా అడగకూడదా? ఏ బ్లాక్ మార్కెట్లో అమ్మొద్దు, సరసమైన ధరలు ఎంఆర్పి రేట్లకు ఎరువులు ఏమని అడిగితే కూడా కేసులు పెడతారు. బ్లాక్ మార్కెట్ అమ్మే వాళ్ళ మీద కేసులు పెట్టండి నిజాయితీగా. బ్లాక్ మార్కెట్ను ఆపండి, అరికట్టండి అంటే కేసులు పెడతారా? పెట్టండి, చూస్తాం ఎన్ని కేసులు పెడతారో. రైతుల తరపున పోరాటం చేసేదానికి.